శ్రీరాముడు అందరి వాడని, ప్రపంచంలోని పౌరులందరి గుండెల్లో రాముడు ఉన్నాడని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి రామపల్లకి స్వర్ణ పాదుకల యాత్ర చేరుకున్నాయి. ముందుగా మేళతాళాలతో పురవీధులలో నిర్వహించిన శోభయాత్రలో ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ పాల్గొని రామ స్వర్ణ పాదుకలు తలపై పెట్టుకొని స్వామివారి సన్నిధికి చేరుకున్నారు. ఈ సందర్భంగా నరసింహుడి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ విప్ మీడియాతో మాట్లాడుతూ రామపల్లకి పాదుకల యాత్ర ధర్మపురి క్షేత్రానికి చేరుకోవడం సంతోషకరంగా ఉందన్నారు. హైదరాబాదులోని రామచంద్ర మఠం ఆధ్వర్యంలో ఈ యాత్ర చేపట్టడం గొప్ప విషయమని అన్నారు. యాత్ర దిగ్విజయంగా అయోధ్య చేరుకోవాలని ధర్మపురి ప్రజలందరి పక్షాన ఆ భగవంతుణ్ణి వేడుకున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
శ్రీరామ్. ఇవాళ ధర్మపురి పుణ్యక్షేత్రంలో స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర రాత్రి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడే అద్భుతమైన దర్శనం, ఇప్పుడు పల్లకికి తర్వాత పాదుకలకి దర్శనం చేయించాము. మేమందరం దర్శనం చేసుకున్నాం. ఇక్కడ రోజుల పల్లకి పాదయాత్ర, దీంట్లో తొలిసారిగా రామదీక్ష. ఎన్నో దీక్షలు ఈ దేశంలో ఉన్నప్పటికీ కూడా దేశం పట్ల, దైవం పట్ల ఈ రెండింటిని మిళితం చేస్తూ ప్రవేశపెట్టిన దీక్షనే రామదీక్ష. ఎందుకంటే మన ధర్మాన్ని కాపాడాలంటే ఒక దేశం కావాలి. సో ఆ దేశాన్ని మనం కాపాడుకునే ప్రయత్నం ముందుగా చేయాలి అనే ఉద్దేశమే ఈ రామదీక్ష యొక్క ఉద్దేశం. మనకు భాగ్యనగరం అయోధ్య, ఆ భాగ్యనగరంలో రామచంద్రజీ మఠ్ అని ఉంటుంది. మీ రామచంద్రజీ మఠ్ అంటే మాది లంగరోజులో ఉంటుంది. తానీషా అక్కడి నుంచి ఏ పాదం అయితే రాములవారు మోపారో ఆ పాదం గుండా ఈ పాదుకల్ని తీసుకొని అయోధ్యకు వెళ్ళి అక్కడ పూజ చేయించుకొని మళ్ళీ ఆ పాదుకల్ని తీసుకొచ్చి తెలంగాణలో ఉన్న పదమూడు వేల గ్రామాలకు ఆ పాదుకలను తిప్పి రాములవారు సాక్షాత్గా ప్రతి గ్రామానికి వచ్చారన్నటువంటి సంకల్పాన్ని ప్రతి భక్తుడిలో కల్పించాలన్నదే రామరాజ్యం ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రామదీక్షకు ఆత్మారాం సురేష్ మహారాజ్ గారు వారు గురువర్యులుగా ఈ దీక్షను ప్రారంభం చేశారు. సో ఇది వచ్చే తరానికి, యువతకి, ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, మేధావులకి, విశ్రాంత ఉద్యోగస్తులకి, మహిళలకు ఎవరికైనా తీసుకునేలాగా సౌలభ్యంగా ఈ దీక్షని రూపొందించడం జరిగింది.
శ్రీరామచంద్రుడు అందరివాడు. ప్రపంచంలో ప్రతి ఒక్క పౌరుని యొక్క గుండెల్లో ఆ మహోన్నతమైన దేవుడు శ్రీరామచంద్రుడి యొక్క స్వర్ణ పాదికలు. శ్రీరామచంద్రుడు స్వయంగా వచ్చినటువంటి ఆ మఠం ద్వారా వారి ఆ మఠం యొక్క వారి యొక్క నేతృత్వం లోపల పెద్ద సంకల్పం తీసుకొని ప్రపంచంలో ఉన్న రామ శ్రీరామచంద్రుడు అందరి వాడని, అందరి గుండెల్లో అందరి ప్రజల యొక్క ఎవరి కష్టం వచ్చినా శ్రీరామచంద్రుడు ఉన్నాడనే విధంగా గ్రామ గ్రామాన హైదరాబాద్ నుంచి బయలుదేరి అయోధ్య వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి సభ్యులకు కానీ గురువర్యులకు కానీ ధర్మపురి శాసనసభ్యుడిగా పెద్ద ఎత్తున వారికి మాకు తోచిన విధంగా స్వాగతం చెప్తూ మరి ఇంత గొ గొప్ప సంకల్పం తీసుకున్న వారికి ఆ శ్రీరామచంద్రుడు, ఆ లక్ష్మీనరసింహస్వామి స్వయంభుగా వెలిసినట్టు స్వామివారి మరి వారి దగ్గర ఆ పాదిక స్వర్ణ పాదికలు ఆ స్వామివారు ముందు పెట్టి వారు దర్శనం చేసుకుని వెళ్తున్న వారికి ఆ లక్ష్మీనరసింహస్వామి ఎల్లవెల్ల అండగా ఉండి ఏ సంకల్పమైతే శ్రీరామచంద్రుడు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ దేవుడు కాబట్టి ఆ దేవుడు అందరిని ఆరాధించి ఆ దైవ కార్యక్రమం దైవ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ధర్మపురి ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా ఆ గురువర్యులకు ఆ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ
జై శ్రీరామ్.
బాగా సంతోష మా చాలా సంతోషకరం ఏంటంటే ఈరోజు మా ధర్మపురి లక్ష్మీస్వామి క్షేత్రానికి స్వయంగా వారు వచ్చి మరి వారి యొక్క పాదయాత్రలో భాగంగా ఆ నరసింహస్వామి యొక్క దర్శనం చేసుకొని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజల మధ్యలో ఆ దేవుని యొక్క పాదికలు తీసుకెళ్తున్న సందర్భంలో పూట ఈ ప్రాంతాల ప్రజల పక్షాన మరొక్కసారి మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ శ్రీరామ ఏదైతే ఆ రామరాజ్య ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో ఏ కార్యక్రమం తీసుకున్నా శాసనసభ్యుడిగా నేను వారి అన్ని విధాలా కూడా.